మాజీ మంత్రి గంటా శ్రీనివాస్కు ఓటమెరుగని నేతగా పేరుంది. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో కీలక నేత. ప్రస్తుతం bhimili ఎమ్మెల్యేగా ఉన్నారు. రాజకీయాల్లో దాదాపు 3 దశాబ్దాల అనుభవం ఉండి సీనియర్ నేతగా ఉన్న ఆయనకు ఈసారి కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి వస్తుందనుకున్న పలు కారణాలతో చంద్రబాబు కేబినెట్లో చోటు దక్కలేదు. అయితే అందుకు ఆయన స్వయంకృతాపరాధమే కారణమని చెప్తారు. కానీ ప్రజెంట్ ఆయనలో చాలా మార్పు వచ్చిందన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయనకు తత్వం బోధపడిందా? అందలం ఎక్కించిన పార్టీనే అధికారంలో లేనప్పుడు లైట్ తీసుకున్న దానికి ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నారా? అందుకే పొలిటికల్ చాణక్యం తెలిసిన సదరు లీడర్ ఇప్పుడు ప్లాన్ బి అమలు చేస్తున్నారా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ప్రజెంట్ bhimili ఎమ్మెల్యేగా ఉన్న గంటా శ్రీనివాసరావు టీడీపీలో ఓ వెలుగు వెలిగారు. 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి, ఒక విడత ఎంపీగా ఉన్నారు. 3 దశాబ్దాల రాజకీయ జీవితంలో ఓటమెరుగని ఆయన ఎలక్షన్ వ్యూహాలు డిఫరెంట్గా ఉంటాయి. గెలిచిన చోట తిరిగి పోటీ చేయకపోవడం ఆయన ఆనవాయితీ. అయితే అందుకు భిన్నంగా 2024లో bhimili నుంచి రెండోసారి పోటీ చేసి రాష్ట్రంలోనే సెకండ్ హైయెస్ట్ మెజారిటీతో గెలిచారు. ఆ జోష్లో మరోసారి మంత్రి పదవి ఆశించారు ఆయన. కానీ వివిధ సమీకరణల కారణంగా ఆ ఛాన్స్ దక్కలేదు. అందుకు కారణం గంటా శ్రీనివాసరావు స్వయంకృతాపరాధమేనన్నది ఆయన ప్రత్యర్థుల మాట. విశాఖ జిల్లాకు చెందిన గంటా శ్రీనివాసరావుకు రాజకీయ చతురుడు అన్న పేరుంది. ఆయన తన రాజకీయ జీవితంలో 4 సార్లు పార్టీలు మారారు. అయితే 2014లో టీడీపీ నుంచి గెలిచిన ఆయన చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. అయితే 2019లో గంటా గెలిచి టీడీపీ ఓడిపోవడంతో అప్పట్లో ఆయన టీడీపీని లైట్ తీసుకున్నారన్న అభిప్రాయం ఉంది పార్టీ పెద్దల్లో. అందుకు తగ్గట్టే అధినేత కార్యక్రమాలకు కూడా దూరంగా ఉండేవారైనా. హైకమాండ్ ఫోన్లకు అందుబాటులో లేకపోవడం, అలాగే నియోజకవర్గ బాధ్యతలు ఇన్ఛార్జ్ చేతుల్లో పెట్టేయడం వంటి వాటితో టీడీపీ పెద్దల దృష్టిలో నమ్మకం కోల్పోయారు. అదే సమయంలో గంటా వైసీపీకి దగ్గరవుతున్నారని ముహూర్తం కూడా పెట్టేసుకున్నారంటూ అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. ఆ లీకులను గంటా ఎంజాయ్ చేశారే తప్ప ఖండించకపోవడాన్ని పార్టీ జీర్ణించుకోలేకపోయింది. ఆ 5 ఏళ్లు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఎక్కడా బయట కనిపించలేదని, టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్దగా పార్టీ కోసం పోరాటాలు చేయలేదనే విమర్శలొచ్చాయి. దాని ఫలితంగానే ఆయనకు 2024 ఎన్నికల్లో టికెట్ కూడా ఆలస్యంగా వచ్చిందనే టాక్ ఉంది. దాంతోపాటు రిషికొండ వివాదంపై స్పందన, ఇలా 1, 2 కాదు చాలా వ్యవహారాల్లో ప్రతికూల వాతావరణమే ఏర్పడింది ఆయనకు. ఇక ఇటీవల విశాఖకు విమాన సర్వీసులు నడపడంపై గంటా చేసిన సోషల్ మీడియా పోస్ట్ పార్టీలో తీవ్ర చర్చకు కారణమైంది. విశాఖ నుంచి విజయవాడకు విమాన సర్వీసులు కుదించడంపై స్పందిస్తూ ఆంధ్ర టు ఆంధ్ర వయా తెలంగాణ అనే పోస్టింగ్ మీద హైకమాండ్ అసహనం ప్రదర్శించినట్టు ప్రచారం జరిగింది. ఇలాంటివన్నీ కలిపి పార్టీ పెద్దలతో గంటాకు గ్యాప్ పెరిగినట్టు చెప్పుకుంటున్నారు. అయితే ఇదంతా ఇప్పటికిప్పుడు వచ్చింది కాదని బ్యాక్గ్రౌండ్ కూడా గట్టిగానే ఉందంటున్నారు. అయితే ప్రస్తుతం గంటా శ్రీనివాసరావు వైఖరి చాలా మారిందని చెబుతున్నారు. పొలిటికల్ ప్లాన్స్ వేయడంలో దిట్ట అయిన గంటా ఇప్పుడు స్టైల్ మార్చారట.
తొందరగానే తత్వాన్ని గ్రహించి చంద్రబాబును, లోకేష్ను ప్రసన్నం చేసుకోవడం తప్ప మరో ప్రత్యామ్నాయం లేదని డిసైడ్ అయి ఆయన పద్ధతి మార్చుకున్నట్టు కనిపిస్తోంది. గతంలో పార్టీ పెద్దలు ఎవరొచ్చినా అసలు కనిపించేవారు కాదని, అంటి ముట్టనట్టుగా వ్యవహరించేవారని, కనీసం వారికి welcome చెప్పేందుకు కూడా వచ్చేవారు కాదని చెబుతారు. కానీ గంటా ఇప్పుడు రూటు మార్చారన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఎదురెళ్లి మరీ వారికి స్వాగతం పలుకుతున్నారట. 2 రోజుల క్రితం మంత్రి నారా లోకేష్ విశాఖకొస్తే ఆయనతోనే ఉన్నారు గంటా. లోకేష్ కార్యక్రమం కూడా తన భీమిలి నియోజకవర్గంలో ఉండడంతో గంటా ఆయనతోనే ముచ్చటిస్తూ గ్యాప్ను తగ్గించుకునే ప్రయత్నం చేశారని అంటున్నారు. ఇదిలా ఉంటే అంతకుముందు గంటా శ్రీనివాసరావు మంగళగిరికి వెళ్లి మరీ లోకేష్ని స్వయంగా కలిసొచ్చారు. ఆయనతో భీమిలి నియోజకవర్గం అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా చర్చించారు. అలాగే లోకేష్ ఆ మధ్య ఢిల్లీకి వెళ్లి కేంద్రం పెద్దలను కలిస్తే ఆయన గురించి గంటా గొప్పగా పొగుడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అలా ఆయన చినబాబును ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారని చర్చించుకుంటున్నారు. అయితే గంటాలో ఎందుకింత మార్పు వచ్చింది అన్నది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరోవైపు గంటా వచ్చే ఎన్నికల నాటికి తాను పోటీ చేయాలని అనుకోవడం లేదని, తాను పోటీ నుంచి తప్పుకొని తన రాజకీయ వారసుడిగా కుమారుణ్ణి భీమిలి నుంచి పోటీ చేయించాలని చూస్తున్నారట. అందుకే ఆయన వారసుడి కోసమే లోకేష్తో సన్నిహితంగా ఉంటున్నారని అంటున్నారు. ఎలాగోలా తన కుమారుణ్ణి చినబాబు టీంలో చేర్పిస్తే ఆయనకు టికెట్ దక్కుతుందని, తన వారసుడిగా భీమిలి నుంచి ఎమ్మెల్యే అవుతారని, అలా వారసత్వం నిలబడుతుందని గంటా భారీ స్కెచ్ గీస్తున్నారనే టాక్ నడుస్తోంది. అంతేకాదు, విశాఖ జిల్లాలో తనకు ప్రత్యర్థిగా ఉన్న ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడితోనూ గంటా సఖ్యతగా ఉంటున్నారని కూడా చెబుతున్నారు. ఒకే పార్టీలో ఉన్న ఇన్నాళ్లు ఉప్పు నిప్పులా కనిపించిన అయ్యన్న గంటా ఇటీవల యాదృచ్ఛికంగా కలిశారు. ఓ ఆలయం ప్రతిష్టాపన కార్యక్రమంలో స్పీకర్తో మర్యాదపూర్వక కరచాలనం చేశారు గంటా. ఇవన్నీ ఒక్కొక్కటిగా పేర్చుకొని చూసుకుంటే దీని వెనుక వారసుడికి మార్గం సుగమం చేసేందుకు అయి ఉండొచ్చంటున్నారు. మొత్తానికి గంటా రాజకీయం చూసిన వారు ఇదే కదా రాజకీయ చాణక్యం అంటే అని చర్చించుకుంటున్నారు. మెల్లగా రవితేజను లోకేష్ టీంలో చేర్చగలిగితే ఇక సమస్య ఉండబోదన్నది భీమిలి ఎమ్మెల్యే వ్యూహంగా ప్రచారం జరుగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.